దేవుని నామమునకు స్తోత్రములండి. నాటి ధ్యానాంశము ఇంకా ఎక్కవలసినవి ఉన్నాయా? ప్రకటన గ్రంథం 4వ అధ్యాయం 1వ వచనము. ఒక స్వరము నాతో మాట్లాడగా వింటిని, ఆ మాట్లాడువాడు ఇక్కడికి ఎక్కిరమ్ము అని పిలిచెను. అపోస్తులుడైన యోహాను తన ఆధ్యాత్మిక జీవితంలో ఇంతకాలం భక్తిని కాపాడుకున్న విశ్వాసము గెత్సేమనే తోట మొదలుకొని కల్వరి వరకు ఎక్కి యేసు వెనక నిలబడి యేసుని విడువక వెంబడించి యేసు బాధ్యతలను తీసుకొని పలుమార్లు కొట్టబడి చెరసాలకు ఎడవబడి బాధింపబడి అలసిన చితికిన దేహముతో ఉన్న ఆ దైవజనుడు ఎన్నో ఆధ్యాత్మిక శిఖరాలను చేరుకోలేదా? ఎన్నో మహిమకరమైన అనుభవములను చేరలేదా? ఈ దైవజనుడు అంత గొప్ప దైవజనుడు, అంత గొప్ప ప్రార్థనాపరుడు, పరిశుద్ధుడు. ఏది తూర్పు ఏది పడమరో అర్థం కాని పత్మాసులంకలో త్రాగడానికి కూడా నీరు లేని పత్మాసులంకలో బహువృద్ధ దేహముతో అలసిన దేహముతో ఉండిన ప్రార్థనలో కూర్చుంటా ఆత్మవశుడైపోయేవాడట. అలాంటి దైవజనుడు కూడా ఇంకా ఎక్కవలసిన ఆత్మీయ అనుభవాలు ఉన్నాయా? బైబిల్ గ్రంథంలో పరిచయం ఉన్న వారందరికీ పరిచయమైన మాటే కదా. ఒక ఎత్తైన పర్వతము లేక కొండ అనేది ఒక ఉన్నతమైన ఆత్మీయ అనుభవములకు సాదృశ్యం కదా, ఉపమాన అలంకారం కదా. ఇలాంటి ఆత్మవశుడైన యోహాను కూడా ఇంకా ఎక్కవలసిన కొండలు ఉన్నాయా అంటే ఆత్మీయ జీవితంలో ఎదగవలసిన అనుభవము, ఆత్మీయ ఆధ్యాత్మిక అనుభవములలో ఇంకా చేరుకోవలసిన శిఖరాలు ఉన్నాయా? మనకు ఆ అనుభవములు ఎవరెస్టుతో సమానం. మరి యోహాను ఇంకా ఎక్కాల్సింది ఉంది అంటే అసలు మనకు ఎట్లా అనిపిస్తుందండి? దేవుడే మనలను కూడా ఇక్కడికి ఎక్కిరాము అని పిలిస్తే ఆయన దగ్గరకు వెళ్ళడానికి ఇంకా ఎంత ప్రార్థన, జీవితము, సమర్పణ, త్యాగము, వైరాగ్యము కావాలి కదా. యోహాను వలె వారి త్యాగము కానీ, సమర్పణ కానీ, వెంబడించిన తీరు కానీ, శ్రమానుభవములు కానీ, దేవుని రాజ్యం కోసం ప్రయాసపడే తీరును కానీ ఏది చూసుకున్నా వారి సాక్ష్యం ఏది నిదానించి చూసామో, మేము దేనిని కనుగొన్నామో, దేనిని మా చేతులతో తాకామో ఆ జీవవాక్యము గూర్చి మాట్లాడుచున్నాను. ఎంత అర్థవంతమైన స్టేట్మెంట్ కదండి. మరి అలాంటి దైవజనుడే యేసుతో నడిచినవాడు, యేసు రొమ్మున ఆనుకున్న పేతురు వంటి వారు వెనక్కి వెళ్ళిపోయినప్పటికీ కూడా క్రీస్తు వెనక నిలవబడిన వ్యక్తి కదా. గెత్సేమనే తోటలో కునుకు వేసిన వారు ఇద్దరైతే అక్కడ నుండి కల్వరి కొండ వరకు వెళ్ళిన మనిషి కదా. ఇన్ని సర్వశ్రేష్ఠ అనుభవాలు కలిగిన ఈ దైవజనుడిని ప్రభు అంటున్నాడు, ఎక్కిరా యోహాను అంటే. యోహానికే ఎక్కవలసిన అనుభవములు మిగిలి ఉంటే నీవు నేను మనము ఏమనుకోవాలండి? పర్వాలేదులే అనుకుందామా? ఒక మంచి ఆధ్యాత్మికమైన ఎత్తైన అనుభవంలోనికి వచ్చేసాంలే అని ఫీల్ అవుదామా? దేవా మమ్మల్ని ఉన్నతమైన స్థలంలో నిలిపినందుకు నీకు స్తోత్రమయ్యా అని మనసులో సరిపెట్టుకుందామా? లేక అసలు మనము ఇంకా ఎక్కవలసినవి లేవని అన్ని పర్వతాలు ఎక్కేసి బట్టే దేవుడు ఉన్నత స్థితిలో నిలబెట్టాడనే ఫీలింగ్కి వచ్చేసామా? ఏదో ఒక ప్రార్థన కొండ ఎక్కామా అని అనుకుంటున్నామా? దేవ, మా ప్రార్థన జీవితం ఇంకా సరిచేసి మమ్మలను కూడా ఉన్నత శిఖరాలు ఎక్కించుటకు కృప చూపుమయ్యా అని ప్రార్థన చేద్దాం. అట్టి రీతిగా దేవుడు బలపరచునుగాక. ఆమేన్. ఇక్కడికి ఎక్కిరమ్ము అన్న దేవుని ఆహ్వానమునకు సరిపడ భక్తి చేద్దాం, ప్రార్థన చేద్దాం, ఉన్నత శిఖరాలను ఎక్కుదాం. ఆమేన్.